జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలోని శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానంలో ఈరోజు భక్తులు మొక్కుబడిగా వేసిన కానుకల మొక్కులను ఈరోజు విప్పి లెక్కించడం జరిగింది. నూట పన్నెండు రోజులకు గాను మొత్తం ఆదాయము నలభై ఆరు లక్షల ఎనభై ఆరు వేల నలభై ఆరు రూపాయలు ఆదాయం రావడం జరిగింది. వీటితో పాటు ఇరవై ఏడు గ్రాముల మిశ్రమ బంగారం, నాలుగు కిలోల ఏడు వందల గ్రాముల మిశ్రమ వెండి మరియు ఇరవై ఆరు విదేశీ నోట్లు కూడా రాబడినవి. ఈ కార్యక్రమంలో దేవస్థానం దేవాదాయ శాఖ జగిత్యాల ఇన్స్పెక్టర్ గారు రాజమౌళి గారు మరియు దేవస్థాన ధర్మకర్తల మండలి అధ్యక్షులు మరియు ధర్మకర్తల మండలి సభ్యులు, స్థానిక ప్రముఖులు, సిబ్బంది, అదేవిధంగా సేవా సమితి కరీంనగర్ మరియు లక్సెట్టిపేట, జగిత్యాల ఇతరత్ర సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు. ప్రతి రెండు నెలలకు ఒకసారి మనం ఇక్కడ హుండీ లెక్కింపు జరుగుతున్నది. ఈరోజు నూట పది రోజులకు నూట పన్నెండు రోజులకు హుండీ లెక్కింపు లెక్కింపు జరగడం జరిగింది.